మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నేరడ గ్రామ పంచాయతీ సిబ్బందికి గత 10 నెలలుగా జీతాలు రావడం లేదని ఉద్యోగులు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. గ్రామ పంచాయతీలోని 11 మంది ఉద్యోగులు, అందులో ఆరుగురు మల్టీపర్పస్ ఉద్యోగులకు ఒక్కొక్కరికి జీతం 9,500 రూపాయలు, ఎంఎన్ఆర్ డైలీ లేబర్ కింద ఐదుగురు ఉద్యోగులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయలతో జీవనం సాగిస్తున్నామని, అయినా కూడా సకాలంలో జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 3 రోజుల క్రితం ఎంపీడీఓ, ఎంపీఓ, కార్యదర్శి, స్పెషల్ ఆఫీసర్ నేరడ గ్రామంలో ఓ నర్సరీని పరిశీలించడానికి వచ్చిన సమయంలో తమ జీతాలు ఇప్పించంటూ ఉన్నతాధికారులను అడిగితే నోటితో దురుసుగా ప్రవర్తించినట్లు తెలిపారు. అసలు మిమ్ములను ఉద్యోగంలో ఎవరు చేర్చుకున్నారో వారినే అడుక్కోవాలని సూచించినట్లు వెల్లడించారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి తమ జీతాలు ఇప్పించాలని వేడుకుంటున్నారు.
నా పేరు రాములు, గ్రామ పంచాయతీ చేస్తాను. 10 సంవత్సరాలు అయితే చేపట్టి. ఇంతకుముందు జీతాలు మంచిగానే వచ్చినాయి. 10 నెలల నుంచి జీతాలు రావట్లేదు. మల్టీపర్పస్ వర్క్ అంటారు. మల్టీపర్పస్ అన్ని వర్కులు చేస్తున్నాం మేము. జీతాలు అడగకపోతే ఎవరిని అడిగినా ఇస్తలేదు. కార్యదర్శి సార్ అడిగినా, ఎంపీడీఓ మేడాన్ని కూడా మొన్న కలిసిన. మేడం పేరు
మేడం పేరు
మేడాన్ని అడిగినా కూడా మీరు ఎందుకు చేస్తారు జీతాలు, మీరు 10 నెలల నుంచి రాకుంటే మీరు ఎందుకు చేస్తారు జీతాలు, మానేయండి అని చెప్పింది. అందుకని ఏ సర్పంచ్ పెట్టుకున్నా ఆ సర్పంచ్ ఇస్తాడు మిమ్మల్ని, ఆ సర్పంచ్ని అడగని చెప్పింది.
ఏ సర్పంచ్ పెట్టుకున్నారో
అందుకే ఈ వారం నుంచి వాటర్ బంద్ చేసినాం, అన్ని బంద్ చేసి కూర్చున్నాం. ఇక్కడ ధర్నా చేస్తాను అని చెప్పి ప్రార్థన.
నేను మడూరు నాగభూషణం గ్రామ పంచాయతీ సిబ్బందిని 1990లో ఉన్నాను. ఇంతవరకు మాకు 90 నుంచి ఇచ్చారు, కానీ ఇప్పుడు 10 నెలల కంచి జీతాలు ఇవ్వలేదు. ఈ 10 నెలల జీతాల గురించి మేము ఇవాళ రోజున నల్లలు బంద్ పెట్టి ఆ ఆఫీసులో ధర్నా చేసుకుంటాను కూర్చున్నాం. కార్యదర్శిని అడిగిన సపోర్ట్ చేస్తలేదు, ఏ ఆఫీసర్ని అడిగిన సపోర్ట్ చేస్తలేదు. ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి పోవాలని మేము ఎంతో వేదన పడుతూ దుఃఖించుకుంటూ ఎంతగానో ఇది చేసుకుంటూ కలెక్టర్ గారికి విజ్ఞాపన చేస్తున్నాం. మేము మా వెంటనే మా 10 నెలల జీతాలు స్పందించి వెంటనే పంపించగలరని మా ప్రార్థన.